ఐసీడీఎస్ ఆధ్వర్యంలో బాలికలను సంరక్షణ బాధ్యత ప్రభుత్వం తీసుకుంటున్నదని, వారికి పౌష్టికాహారాన్ని అందించడం జరుగుతుందని ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు.
కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట బొందగుంటలో గల కళ్యాణ మండపంలో అంతర్జాతీయ బాలికల దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నానాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాలికల అభివృద్ధికి కృషి చేస్తున్నాయని, ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనిస్తుందని తెలిపారు. ముందుగా M P P Nandipati Ananthalakshmi Trimurthulu, C D P O Vailakshmi, B J P జిల్లా ప్రధాన కార్యదర్శి Rambala Venkateswararao, Adabala trust chairman Adabala Ratnaprasadarao, M D O సతీష్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు బాలాజీ, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాటికాయల వీరబాబు, నాయకులు పుల్లా శ్రీరాములు, పాండ్రంకి రాజు, గిడతూరు శ్రీను, రామిశెట్టి సునీల్, గేదెల చిన్నారావు, రాయుడు అనిల్, సూపర్వైజర్లు మార్తమ్మ, సింహాచలం, మణి, విజయలక్ష్మి, అన్నపూర్ణ, జనసేన నాయకులు, అంగన్వాడీ హెల్పర్లు పాల్గొన్నారు.
సందర్భంగా శుభాకాంక్షలు, మీ అందరికీ కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఐసీడీఎస్ మా ఇద్దరికి ఇప్పుడే డిస్కషన్, నాకు తొంభై ఒకటి ఆ ప్రాంతాల్లో వచ్చినట్టు నాకు గుర్తు. మేడం ఎయిటీ నైన్ అని అంటున్నారు ఇక్కడ, కొంచెం సంవత్సరం అటు ఇటు. కానీ అప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నాను, ఏదన్నా డిపార్ట్మెంట్ దినదిన అభివృద్ధి సాధించిందంటే ఫస్ట్ సాధించిందంటే మీ జీతాలు తప్ప మిగిలిన విషయాలు ఫస్ట్ సాధించింది మీదే, మీ డిపార్ట్మెంటే, అందులో సందేహం లేదని చెప్పగలను. మీ మీద ఖచ్చితంగా ఖచ్చితంగా అందుకని మోడీ గారు నేను ఈ వేదిక మీదుగా ఒకసారి ప్రార్థిస్తా ఉన్నాను, తన పిల్లలు కాకపోయినా తన పిల్లల్లాగా పుట్టినప్పటి నుంచి ఆరో సంవత్సరం ఐదో సంవత్సరం మీరు చూసి ఆరో సంవత్సరం దాకా ఆరో సంవత్సరం దాకా చూసి, అదే ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల దాకా ఆరో సంవత్సరం దాకా చూస్తున్నటువంటి మీ అందరి విషయంలో కూడా ఆయన పెద్ద మనసు చేసుకోవాలని. అలాగే మొన్న కూడా అసెంబ్లీలో ఒక శాసనసభ్యుడు ఎవరో మీ వాటి గురించి మాట్లాడారు ఒక ఆయన, అది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద దృష్టి పెట్టాలంటే ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించట్లేదు, కానీ వాళ్ళిద్దరు ఉన్నా కూడా మనసున్న మహారాజులే, మీ కష్టం తెలిసిన మనుషులే, తప్పకుండా అది ఏదో రోజు త్వరలోనే వస్తుందని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. అలాగే అన్ని రంగాల్లోని మహిళలు ముందుకు ఉండాలన్నటువంటి కోరిక ఇప్పుడిప్పుడే బయటకు పూర్తి స్థాయిలో వస్తూ ఉంది, మనం చూస్తూ ఉన్నాం. ప్రతి రంగంలోని కూడా మెకానికల్ ఇంజనీర్లు కూడా లేడీస్ చదువు పెద్ద ఎత్తున ఆడపిల్లలు చదువుతూ ఉన్నారు, వేళ కంపెనీల్లో కనపడుతూ ఉన్నారు మెకానికల్ ఇంజనీర్స్గా కూడా. అటువంటి పిల్లల్ని మీరు ఉన్న రెండు వందల ఇరవై మూడు సెంటర్లో తీర్చిదిద్ది భార భారత భావి భవిష్యత్తు పిల్లల్ని తీర్చిదిద్దుతున్న మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు చెప్తూ రెండు వందల ఐదు మంది మన దగ్గర అంగన్వాడీ టీచర్స్, రెండు వందల ఒక్క మంది హెల్పర్స్ చేస్తూ ఉన్నారు. ఏ కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి, త్వరలోనూ తీసుకుంటారని కూడా విన్నాను నేను.
దాంట్లో కూడా మీకులాగా కష్టపడి పనిచేసే వాళ్ళు వస్తే బాగుంటుందని చెప్పి నా యోచన. అలాగే ఒక గర్భం దాల్చిన దగ్గర నుంచి ఆమె కావాల్సిన పోషకాహారం ఇస్తున్నటువంటి ఐసిడిఎస్కి అందరూ కూడా ఒక ప్రతి స్త్రీమూర్తి కూడా రుణపడి ఉండాలని చెప్పి ఐసిడిఎస్ లాంటి సంస్థని బాగా ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే మన కా